Hello guys, welcome back to my channel. Already ఈ సిరీస్కి సంబంధించిన గ్లిమ్స్, టీజర్, వాటెవర్ చేసి ఉంచాను. ఒకవేళ మీరు చూడకపోతే ఐ కార్డ్స్లో వస్తుంది, చూసేయండి. అస్సలు ఆలస్యం లేకుండా ఫస్ట్ అవతార ఆఫ్ లార్డ్ విష్ణు గురించి తెలుసుకుందాం. Let's start our video and let's roll the intro. అందరూ కూడా సనకాది ముని అంటే ఒక్కరే అనుకుంటారు, కానీ కాదు, వీళ్ళు నలుగురు. మన పురాణాల ప్రకారం బ్రహ్మ సృష్టిని చేయడానికి అర్హుడు అని తెలుసు, కానీ సృష్టిని సృష్టించడం బ్రహ్మ ఒక్కరికే సాధ్యపడలేదు. అందుకని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి కోసం ఘోరంగా తపస్సు చేశాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యి సనక, సనందన, సనాతన, సనత్కుమారులలాగా అవతరించాడు. వీళ్ళ ద్వారా సృష్టిని స్థాపించడానికి స్వయంగా విష్ణుమూర్తి కూడా తోడయ్యాడు. ఇక్కడ నుంచి పూర్తి కథ మీకు తెలిసినదే, కానీ షార్ట్గా చెప్తా వినండి. ఒకసారి సనకాది మునులు లోకం మొత్తం చుట్టి వస్తూ ఉంటారు. అందరూ దేవతల్ని కలిసి వస్తారు, కానీ విష్ణువుని మాత్రం కలవలేకపోతారు. అందుకని వాళ్ళు విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తారు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమయ్యి మీకు ఏ వరం కావాలో కోరుకోండి అంటారు. దానికి సనకాది మునులు, స్వామి మాకు ఏ వరం అక్కర్లేదు అని అంటారు. దానికి విష్ణువు చాలా సంతోషించి మీకు రెండు వరాలని నాకిష్టమయ్యి ఇస్తున్నాను. మొదటి వరం, మీరు ఎప్పుడు ఇలాగే చిన్నపిల్లలాగా ఉంటారు. రెండోది, మీరు మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన సమయంలో ఎవరినైనా ఎక్కడైనా కలిసి రావచ్చు, ఎవరూ మీకు అడ్డు చెప్పరు అని వరాలని ఇస్తాడు. తర్వాత సనకాది మునులు అన్ని లోకాల్ని మళ్లీ చుట్టి సృష్టికి అవసరమైన జ్ఞానాన్ని సంపాదించుకొని విష్ణులోకానికి, విష్ణుమూర్తి దర్శనానికి తిరిగి వస్తారు. కానీ అక్కడ jaya vijaya అనే ఇద్దరు ద్వారపాలకులు ఉంటారు. వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వరు. అప్పుడు ఆ మునులు మాకు విష్ణుమూర్తి పర్మిషన్ ఉంది అని అంటారు. కానీ జయ విజయలు మాత్రం లోపలికి అస్సలు పంపించరు. అందుకు మునులకు కోపం వచ్చి మీరు 3 జన్మలు భూలోకంలో రాక్షసులలాగా జన్మిస్తారు అని శపిస్తారు. వెంటనే విష్ణువు పరిగెత్తుకుంటూ వస్తాడు. వచ్చాక jaya vijaya, నాకు సృష్టి ఎలా చేయాలో తెలియలేదు, అందుకని మీ ఇద్దరితోని సృష్టిని ప్రారంభిస్తున్నా అని చెప్తాడు. దానికి జయా విజయలు అంగీకరించి భూలోకంలో జన్మిస్తారు. ఇది సనకాది మునుల స్టోరీ.